హలో అండి అందరికీ. చూసారా ఇక్కడ చిన్న క్యూటీ పాప ఎలా ఉందో? అయితే తనకు బంగారు జడకుచ్చులు వేశాము. ఇంకొక 2 డేస్లో గుండు చేయించాలి అనుకున్నాము. అందుకనే మళ్ళీ చాలా రోజులకి కదా ఇంత పెద్ద జడ చూడాలంటే అని తనకున్న జడకి ఒక సవరం వేసి జడకుచ్చులు వేసి పెట్టామండి. తను చూడండి, అది బరువుగా ఉంది కదా, ఎలా చేస్తుందో చూడండి. అయితే ఓన్లీ జడేస్తే బాగోదు కదా, ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పేసి మళ్ళీ వెంటనే పట్టులంగా బ్లౌజ్ వేసాము. అది వేయడం అయితే వేసుకుంది, కానీ చూడండి అది ఎలా హ్యాండిల్ చేస్తుందో. అలా వెనక్కి వెనక్కి వెళ్ళడము, ముందు ముందుకు రావడము, ఆ జడను పట్టుకోవడానికి ట్రై చేయడము చేస్తుంది. చాలా క్యూట్గా అనిపించింది మా బంగారు తల్లి రేయాన్షి పాప. ఆ 2 డేస్ తర్వాత మేము యాదగిరి గుట్టుకెళ్ళి తనకి గుండు చేయించేసాము.